అందరికీ శుభోదయం. ఆంధ్రప్రదేశ్లో సాక్షి, tv9, ntv, 10TV ఈ 4 ఛానల్స్ ప్రసారాలు ఆగిపోయినాయి మొన్న శుక్రవారం నుంచి అని సమాచారం. గతంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ఛానల్స్ రాష్ట్రంలో కొన్ని చోట్ల ఆగిపోయినాయి అని చెప్పి వార్తలు వచ్చినాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మొన్నటి శుక్రవారం నుంచి ఆగిపోయినాయి అని చెప్పి సమాచారం. ఇది కొత్త వార్త ఏం కాదు, లేక ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి వార్త కాదు, డెవలప్మెంట్ కాదు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఈ విధంగా తమకి వ్యతిరేకంగా ఉన్నాయి అని భావించేటువంటి ఛానల్స్ని అనధికారికంగా నిషేధించడం అనేది సర్వసాధారణమైపోయింది తెలుగు రాష్ట్రాల్లో. బహుశా దేశంలో మిగతా రాష్ట్రాల్లో కూడా అలాగే ఉండి ఉంటుంది. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఎస్పెషల్లీ 2014 నుంచి చూస్తున్నాం. అయితే ఈ సంస్కృతిని ప్రారంభించింది 2004లో అధికారంలోకి వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మొట్టమొదటిసారిగా ఆయన ఆ రెండు పత్రికలు అని చెప్పి ఈనాడు, ఆంధ్రజ్యోతిని పాయింట్అవుట్ చేయడం మొదలుపెట్టాడు అధికారంలోకి రాగానే. అంతకుముందు ఎవ్వరూ ఎంత వ్యతిరేకంగా రాసినా తమకి ఎప్పుడూ ఒక పత్రిక పేరు తీసుకొని మాట్లాడడం అనేది జరగల. ఎన్టీ రామారావు మీద వ్యతిరేకంగా వచ్చినన్ని వార్తలు, ఆయన మీద వచ్చినన్ని అపవాదులు, ఆయన మీద వేసినన్ని అభాండాలు పత్రికల్లో బహుశా మరే ముఖ్యమంత్రి మీద కూడా రాలేదు. అయినా కూడా ఎన్నడూ ఎన్టీ రామారావు పల్లెత్తి మాట అనలేదు ఒక పత్రికను కూడా. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలో వచ్చిన 2004 నుంచి 2009 మధ్యకాలంలో ఆ రెండు పత్రికలు అని చెప్పి మీడియాని టార్గెట్ చేయడం ప్రారంభించాడు. ఇక ఆ తర్వాత నుంచి అది కొంచెం సాధారణమైపోయింది. 2014లో రెండు రాష్ట్రాలుగా విభజన జరిగిన తర్వాత కేసీఆర్ మొదలుపెట్టారు తెలంగాణలో. అప్పుడు tv9 అలాగే ఆంధ్రజ్యోతి వీటిని బ్యాన్ చేశారు తెలంగాణలో ఒకటి. రెండవది, కేసీఆర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు అప్పట్లో, ఏమని, 10 కిలోమీటర్ల లోతున ఈ మీడియా వాళ్ళని పాతి పెడతాను అని చెప్పి. అది నేషనల్ లెవెల్లో న్యూస్ కూడా అయింది అప్పట్లో. సరే, ఆ తర్వాత అన్నీ మారిపోయినాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ tv9 అనే దాని ఓనర్షిప్ మారిపోయింది. మారిపోయిన తర్వాత అటు కేసీఆర్కి ఇటువైపు ఏమో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తులు దాని ఓనర్షిప్లోకి వచ్చారు. My home Rameshwar Rao గారు తెలంగాణ నుంచి, అలాగే మేఘా ఇంజనీరింగ్ వాళ్ళు ఆంధ్రా నుంచి. 2014-19 మధ్యకాలంలో కూడా ntv, tv9 మీద కొంత వ్యతిరేకంగా అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం వ్యవహరించింది అనే ఆరోపణలు వచ్చినాయి అప్పుడు. అప్పట్లో ఇదే సాక్షి పత్రిక, ఇదే జర్నలిస్టు నాయకులు అని చెప్పుకునేవాళ్ళు పెద్ద ఎత్తున గొడవ చేశారు టీడీపీ మీద. టీడీపీ వాళ్ళు పత్రికా స్వేచ్ఛని అణిచివేస్తున్నారు అని చెప్పి గొడవ చేసి ఢిల్లీ దాకా వెళ్ళారు. ఆ ఢిల్లీలో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది, వాళ్ళు కంప్లైంట్ చేశారు, వాళ్ళు కూడా ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు. ఇవన్నీ చాలా జరిగినాయి అప్పుడు. ఆ తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక ఆయన ఎట్లా చేశాడో అందరికీ అనుభవం ఉంది. ప్రతిరోజు ప్రతి అధికార సమావేశంలో ఈనాడు, రామోజీరావు, ఆంధ్రజ్యోతి, రాధాకృష్ణ, TV5 ఇట్లా వీటి పేర్లు తీసుకొని మరీ మాట్లాడేవాడు ఆయన. అంతేకాదు, ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజునే 2018లో ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల పేర్లు తీసుకున్నాడు. వాటి సంగతి చూస్తాను అన్నట్టుగా మాట్లాడాడు. బహుశా భారతదేశ చరిత్రలో మరే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన రోజునే పత్రికల పేర్లు తీసుకుని మరీ నేను వాటి మీద ప్రతీకారం తీర్చుకుంటాను అన్నట్టుగా మాట్లాడ్డు. ఆ తర్వాత ఇంకా ఎన్నో ఘోరాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. అదేంటంటే, ఈనాడు పత్రికకి తప్పనిసరిగా అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వాలి, అది లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రిక. అదేవిధంగా ఈటీవీ కూడా ఉన్న క్రెడిబిలిటీ అందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో తప్పనిసరిగా ఇవ్వాలి కాబట్టి కొన్ని ఇచ్చేవాడు అడ్వర్టైజ్మెంట్స్ ఈనాడుకి. కానీ తన సాక్షి పత్రిక మాత్రం 100కి 200% ఇచ్చుకునేవాడు. అంటే ఈనాడులో ఒక అడ్వర్టైజ్మెంట్ ఇస్తే సాక్షిలో 2 పేజీల అడ్వర్టైజ్మెంట్లు ఇస్తాడు. ఆ తర్వాత తర్వాత దాన్ని కూడా రకరకాలుగా బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు ఈనాడుని. ఈనాడు వాళ్ళు ఇలా అయితే మాకు వేయడం కుదరదు మీ అడ్వర్టైజ్మెంట్లు అని చెప్పి వద్దు పొమ్మన్నారు వాళ్ళు. దానివల్ల మిగతా పత్రికలు తట్టుకోలేవు, కానీ ఈనాడు నష్టం జరిగినా పర్వాలేదు అని చెప్పి మొన్న 2019 నుంచి 2024 వరకు నడిపించారు వాళ్ళు. మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు నిలిపేశారు అసలు యాక్చువల్గా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసేదంటే గొంతెమ్మ కోరికలు కోరేది అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే ముందు. ఎట్లానంటే మామూలుగా ఏంటంటే కొద్ది రోజులు ముందు ఇస్తారు అడ్వర్టైజ్మెంట్, మిగతా వాళ్ళంతా కూడా బుక్ చేసుకుంటారు కాబట్టి స్పేస్ ఉండదు. మీరు ఫలానా చోట కావాలి, ఫ్రంట్ పేజీలో కావాలి అడ్వర్టైజ్మెంట్ అంటే ముందే బుక్ చేసుకోవాలి. లేదు వాళ్ళకున్న సంబంధాలను బట్టి సాధ్యమైనంతవరకు ట్రై చేస్తారు ఏ పత్రికా యాజమాన్యం అయినా కూడా. అయితే కావాలని ఈనాడికి ఇవ్వడం ఇష్టం లేదు కాబట్టి లాస్ట్ మినిట్లో అడ్వర్టైజ్మెంట్ తీసుకొచ్చి ఇచ్చి వాళ్ళకి ఇది ఫ్రంట్ పేజీలో కింద రావాల్సిందే, ఇస్తారా లేదా అనేది ఒకటి. రెండోది, తన సాక్షికేమో డబ్బులు రిలీజ్ చేసుకుంటాడు అడ్వర్టైజ్మెంట్ల పేరుతోటి, వేరే పత్రికలకు ఇవ్వడు. అందులో ఈనాడు కూడా ఒక భాగం కాబట్టి ఈనాడు కూడా ఇవ్వడు. ఈనాడుకి ఎక్కువ అమౌంట్ ఉంటుంది సహజంగా, అది లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రిక కాబట్టి. ఆ విధంగా డబ్బులు ఇవ్వడం మానేశాడు. అడ్వర్టైజ్మెంట్లు ఇస్తాడు, డబ్బులు ఇవ్వడు. ఆ అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వటం కూడా రకరకాల దానికి ఒత్తిళ్లకు గురి చేసేవాడు. ఇవన్నీ చూసి రామోజీరావు గారు అడ్వర్టైజ్మెంట్ లేకపోయినా పర్వాలేదు నడపండి పత్రిక అని చెప్పాట. ఆ విధంగా గత కొద్ది కాలంగా మొన్న ఈ ప్రభుత్వం పోయే వరకు ఈనాడులో రాష్ట్ర ప్రభుత్వ ప్రకటనలు వచ్చేవి కాదు. ఆ తర్వాత ఈనాడు పత్రికని నంబర్ 1 స్థానం నుంచి లాగేయడానికి కిందకి విశ్వ ప్రయత్నాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏ విధంగా సాక్షి పత్రికని తన అధికారాన్ని ఉపయోగించి ప్రమోట్ చేశాడు. దానికి బీభత్స భయానకంగా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేవాడు, డబ్బులు ఇచ్చేవాడు. ఆ పత్రికలో పనిచేసే వాళ్ళలో సగం మందిని ప్రభుత్వంలో పెట్టుకుని జీతాలు ఇచ్చేవాడు, లక్షల లక్షల జీతాలు. అంటే సాక్షి మీద ఉండదు ఆ భారం. దాంతోపాటు తనకి ఇష్టమైనటువంటి వాళ్ళకి ఇచ్చేవాడు, tv9, ntv, ఇట్లా తనకి ఎవరైతే ఇష్టమో వాళ్ళందరికీ అడ్వర్టైజ్మెంట్లు ఇస్తూ ఉండేవాడు.
ఆ తర్వాత ఏం చేశాడు, వాలంటీర్ల చేత ఈ పత్రికను కొనిపించడం ప్రారంభించారు. దానికోసం ఒక జీవోను కూడా ఇచ్చారు. వాలంటీర్కి జీతంతో పాటు పత్రిక కొనడానికి కూడా డబ్బులు ఇచ్చారు. అందరికీ తెలిసి ఏ పత్రిక కొంటారో వాలంటీర్లు, వాళ్ళదేముంది పాపం, చచ్చినట్టు సాక్షి పత్రిక కొనాల్సిందే. దాంతోపాటు ప్రభుత్వ ఆఫీసులన్నింటిలో కూడా సాక్షి పత్రికను కొనే విధంగా చేశారు. అది అధికారికంగా ఉండదు, అనధికారికంగా చేయిస్తారు దాన్ని. ఎందుకు? నంబర్ 1 స్థానం నుంచి ఈనాడిని పడగొట్టాలి అని చెప్పి. అయినా పడగొట్టలేకపోయారు అనుకోండి, అది వేరే విషయం. ఏమైంది యాక్చువల్గా, దాని మీద ఈనాడు కోర్టుకు వెళ్ళింది. ఒక స్థాయిలో ఏమైందంటే ఆంధ్రప్రదేశ్లో కోర్టులు కూడా మేనేజ్ చేయడం ప్రారంభించాడు జగన్మోహన్ రెడ్డి. దీంతో ఇది ఇక్కడ కాకుండా దీన్ని వేరే కోర్టులో విచారించడం మంచిది వేరే రాష్ట్రంలో అని చెప్పి ఈనాడు వాళ్ళు ఒక పిటిషన్ వేశారు సుప్రీంకోర్టులో. వేస్తే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఢిల్లీ హైకోర్టుకి ఇచ్చింది. దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో మ్యానిపులేషన్ ప్రారంభించాడు న్యాయ వ్యవస్థలో అనేది. లేకపోతే సుప్రీంకోర్టు ఎందుకు ఇస్తుంది అది ఢిల్లీ హైకోర్టుకి? ఆ కేసు ఏపీ హైకోర్టులో విచారణ జరగాలి, లేకపోతే హైదరాబాద్లో జరగాలి, ఎందుకంటే ఈనాడు రెండు చోట్ల ఉంది కాబట్టి. కానీ ఢిల్లీ హైకోర్టుకి ఇచ్చారు. ఢిల్లీ హైకోర్టు ఏమని తీర్పిచ్చింది విచిత్రంగా, వాళ్ళు లెక్కలన్నీ తీశారు. లెక్కలన్నీ తీసి ఇట్లా చేస్తున్నారు వీళ్ళు, తమ పత్రికని ప్రమోట్ చేసుకోవడం కోసం అధికార పార్టీ తన సొంత పత్రిక సాక్షిని ప్రమోట్ చేయడం కోసం ఇవన్నీ చేస్తోందని చెప్పి, ఇన్ని చేసినా కూడా ఈనాడే లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రికగా ఉన్నది, దాన్ని బీట్ చేయలేకపోయారు. కాబట్టి ఇందులో మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది, వదిలేయండి అని చెప్పి వదిలేశారు. ఏమైనప్పటికీ అప్పటికి ఇప్పటికీ ఈనాడే లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రిక నడుస్తోంది, డిస్పైట్ జగన్మోహన్ రెడ్డి గారి ఆయన ప్రభుత్వం యొక్క కక్ష సాధింపు చర్యలు చేసినా కూడా, ఎన్ని చేసినా కూడా. ఆ తర్వాత ఇంకా ఏం చేశారో తెలుసా, 2019 నుంచి ఈనాడు, TV5, అలాగే ABN ఈ ఛానల్స్కి అసెంబ్లీలో ఆ ఛానల్స్ ప్రతినిధులు రావటానికి కూడా లేకుండా బ్యాన్ విధించారు. ఇది కూడా ఎక్కడా జరిగి ఉండదు. అప్పుడు పత్రికా స్వేచ్ఛ అని మాట్లాడేటువంటి ఈ మేధావులు, ఈ జర్నలిస్టు సంఘాల నాయకులు ఒక్కడంటే ఒక్కడు కూడా నోరు తెరవాల. అదేంటయ్యా, లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రిక, అలాగే ఒక పెద్ద మీడియా హౌస్ నుంచి వచ్చేటువంటి ఒక టీవీ ఛానల్ ఈటీవీ, అలాగే మెయిన్ స్ట్రీమ్ టీవీ ఛానల్స్ అయినటువంటి ABN, TV5, వాటిని అసెంబ్లీ ప్రసారాలు చేయకుండా ఆపడం ఏంటి, నిలిపేయడం ఏంటి? దుర్మార్గం కాదా అది? అది అటాక్ అండ్ ప్రెస్ ఫ్రీడమ్ కాదా? అది ప్రజాస్వామ్యం మీద దాడి కాదా? ఎవ్వడూ మాట్లాడలేదు 5 సంవత్సరాల పాటు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, రివర్స్లో జరుగుతున్నాయి అన్నీ. ఏమిటి వీళ్ళు కూడా ఏమి అధికారికంగా ఈ 4 మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ని ఆపలేదు. సాక్షిని, NTVని, TV9ని, 10TVని ఆపమని ఎటువంటి ఆర్డర్ ఇవ్వలేదు ప్రభుత్వం. కానీ కేబుల్ ఆపరేటర్లు ఆపేశారు. ఎందుకు? కేబుల్ ఆపరేటర్లకి రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వ పెద్దల మనసు తెలుసు కాబట్టి. అందువలనే గతంలో జగన్మోహన్ రెడ్డి ఆపేసినప్పుడు, కేసీఆర్ ఆపేసినప్పుడు కూడా ఎవరు ఏమి చేయలేకపోయారు. ఇప్పుడు కూడా వైసీపీ వాళ్ళు ఏదో చాలా గల్లంత చేస్తున్నారు. Freedom of speech violation in Andhra Pradesh అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిన్నే ట్వీట్ చేశారు దీని మీద.
ఏపీ గవర్నమెంట్ వాళ్ళు బ్రేజన్గా పత్రికా స్వేచ్ఛని తొక్కుతున్నారు అని. గతంలో కూడా తొక్కుతున్నారని వెళితే అప్పుడు కూడా ట్రాయ్ వాళ్ళకి జనరల్గా అప్పీల్ చేస్తారు. ఎందుకంటే Telecom Regulatory Authority of India వాళ్ళకి ఈ ఆపరేటర్స్ మీద అధికారం ఉంటుంది, టీవీ ఛానల్స్కి సంబంధించి, పత్రికలకు సంబంధించి కాదు. వెళితే వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారు? గతంలో కూడా ప్రభుత్వం అధికారికంగా ఏమీ జీవో ఇవ్వలేదు, ఎటువంటి ఆర్డర్ ఇవ్వలేదు, ఇదిగో ఫలానా ఛానల్స్ ఆపండి అని. ఇవన్నీ అనధికారికంగా జరిగినాయి గతంలో కూడా, ఇప్పుడు కూడా అంతే, అనధికారికంగానే జరుగుతున్నాయి. అందువల్ల మన వైసీపీ ఎంపీ నిరంజన్ రెడ్డి గారు, అడ్వకేట్, అందరికీ తెలుసు కదా, సుప్రీంకోర్టు అడ్వకేట్, జగన్మోహన్ రెడ్డి గారి కేసులో వాదిస్తాడు. ఇప్పుడు ఆయన రాజ్యసభ సభ్యుడు కూడా చేశారు కదా. ఆయన ట్రాయ్కి లెటర్ రాశారు. ఏమని? పత్రికా స్వేచ్ఛ మీద దాడి జరుగుతోంది ఏపీలో, ఈ కేబుల్ ఆపరేటర్లను ఆదేశించండి మీరు ఈ ఛానల్స్ వచ్చేట్టుగా అని చెప్పి సాక్షి తరఫున అనుకోండి ఆయన రాసింది మెయిన్గా. కానీ ట్రాయ్ ఏమీ చేయలేదు ఇందులో, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క జోక్యం అధికారికంగా ఎక్కడా లేదు కాబట్టి. అంటే నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్టు గతంలో ఏం జరిగిందో అదే జరుగుతుంది. ఇక్కడ చెప్పదలుచుకున్న పాయింట్లు మూడు. ఒకటి, అన్ని ప్రభుత్వాలు ఇదే పని చేస్తున్నాయి, ఇది మంచిది కాదు, అందులో సందేహం లేదు. తమకి ఇష్టమైనటువంటి ఛానల్స్, ఇష్టమైన పత్రికలు ఎంకరేజ్ చేయటం, లేని వాటిని అణగదొక్కటం. అయితే ఎప్పట్లాగానే తెలుగుదేశం ప్రభుత్వం చేసిన దానికంటే 100 రెట్లు ఎక్కువగా వైఎస్ఆర్సీపీ చేసింది. ఆ చేసినప్పుడు ఇదే మేధావులు, ఇదే పత్రికా స్వేచ్ఛ గురించి మాట్లాడేవాళ్ళు, ఇదే వ్యాఖ్యాతలు, ఇదే జర్నలిస్టు సంఘాల నాయకులు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా మీరు ఎలా ఈ విధంగా చేస్తారు, ఎందుకు మీరు పదే పదే పత్రికల పేర్లు తీసుకుంటారు, ఆ పత్రికలు నడిపే వాళ్ళ పేర్లు తీసుకుని మాట్లాడతారు అధికారిక సమావేశాల్లో, ఇట్లా చేయకూడదు, ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, ఇది పత్రికా స్వేచ్ఛ మీద దాడి అని ఒక్కసారంటే ఒక్కసారి మాట్లాడాల. అదేవిధంగా అసెంబ్లీ కవరేజ్ కూడా చేయనీయకుండా ఈటీవీ, TV5, ఏబిఎన్ని నిషేధించినప్పుడు కూడా ఎవరో మాట్లాడాల. అప్పుడు మాట్లాడకుండా ఇప్పుడు మాట్లాడితే దానికి ఎటువంటి విలువ ఉండదు. మూడవది, ఈ సోకాల్డ్ పత్రికలు, ఛానల్స్ అన్నీ కూడా అవి కూడా వాటి ప్రవర్తన మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మరీ అడ్డగోలుగా, ఇష్టారాజ్యంగా ఒక పార్టీకి అనుకూలంగా వ్యవహరించడం అనేది దాన్ని ప్రజలు హర్షించరు ఎప్పటికీ కూడా. ఏ పత్రికకి ఎంత క్రెడిబిలిటీ ఉన్నది, ఎంత ఫాలోయింగ్ ఉన్నది జనంలో అనేది అందరికీ తెలుసు. ఎవరైతే ఎంతో కొంత న్యూట్రల్గా ఉండటానికి ప్రయత్నిస్తారో వాళ్ళకే ఎక్కువ ఫాలోయింగ్ ఉన్నది. అదేవిధంగా టీవీ ఛానల్స్ తీసుకోండి. tv9 అనేవాళ్ళు గతంలోనేమో ఒక రకంగా ఉండేది, ఆ తర్వాత ఈ మధ్యకాలంలో ఇంకో రకంగా ఉంది. ఎందుకు? యాజమాన్యాలు మారటం, ఆ యాజమాన్యాలు బిజినెస్ హౌసెస్ కావడం, వాళ్ళు వ్యాపారవేత్తలు అవడం వల్ల ఆ ప్రభుత్వాలతో వాళ్ళకి పని పొద్దున్న లేస్తే అసలు వాళ్ళు టీవీ ఛానల్స్, పత్రికలు నడుపుతున్నదే తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, ప్రభుత్వాలతో సంబంధాలు పెట్టుకోవడానికి, టెండర్లో అన్ని ప్రాజెక్టులు సంపాదించుకోవడానికి ఒక లేవరేజ్గా ఉపయోగించుకుంటున్నారు ఈ టీవీ ఛానల్స్ని, పత్రికల్ని. అది దానివల్ల the very nature of media మారిపోయింది. కాబట్టి ఇవాళ మనం పత్రికా స్వేచ్ఛ లాంటి మాటలు మాట్లాడితే అది హిపోక్రసీ అవుతుంది. ఒక TV9కి పత్రికా స్వేచ్ఛ ఏమిటి? ఆ tv9 అనేది రెండు బిజినెస్ హౌసెస్ దాని ఓనర్షిప్ ఉన్నది. వాళ్ళ పత్రికా స్వేచ్ఛ, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలను కాపాడడానికి టూల్స్ ఇవన్నీ కూడా. కాబట్టి ఇవాళ పత్రికా స్వేచ్ఛ గురించి మాట్లాడడం అనేది కూడా కొంచెం కష్టమైన పని. సాక్షి టీవీ ఉన్నది, సాక్షి పత్రిక ఉన్నది, ఆ రెండు కూడా వాటిని పత్రికలు మీడియా అని అనడానికి వీల్లేదు. అవి ఒక పార్టీ యొక్క ఇంగ్లీష్లో హ్యాండ్ మేడ్ అని అంటారు. వాళ్ళు ఏం చెప్తే అది చేసేటువంటి ఇన్స్ట్రుమెంట్ అది. అంతేకాని వాటికి ప్రజల పట్ల వాళ్ళకి ఎందుకు కమిట్మెంట్ ఉంటుంది? అది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నాడు, ఆయన డబ్బులతో పెట్టుకున్నాడు. ఆయన డబ్బులు ఇచ్చి నేను చెప్పినట్టు చేయండి మీరు అంటే అందరూ చేస్తారు, అందులో పనిచేసేవాళ్ళు. ఈ విషయం తెలిసిన తర్వాత కూడా మనం పత్రికా స్వేచ్ఛని ఎట్లా మాట్లాడతాం? సో ఈ విషయాల్ని చర్చించకుండా, ఈ సమస్యను గుర్తించకుండా మీడియా అనేది ఇవాళ ఒక ఇండిపెండెంట్ ఎంటిటీ కాదు. మీడియా అనేది ఇవాళ పాలిటీషియన్ చేతుల్లో ఉంది, ఇవాళ బిజినెస్ పీపుల్ చేతుల్లో ఉంది. ఉన్న తర్వాత మనం ఇంకా మీడియా స్వేచ్ఛ అని చెప్పి ఏదో ఐసోలేటెడ్గా మాట్లాడలేము. సో దీని మీద ఓవరాల్గా చర్చ జరగాల్సిన అవసరం ఉంది ఒకటి. అందువల్ల నా మూడో పాయింట్ ఏమిటంటే, ఇవాళ కొత్తగా వచ్చిన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో పరోక్షంగా ఇదిగో ఈ టీవీ ఛానల్స్ని బ్యాన్ చేసి ఉండవచ్చు, అది పాసిబుల్, అందరికీ తెలుసు. కానీ ఓవరాల్గా ఈ సమస్యని పరిష్కరించాలి అంటే మీడియా ఒక ఇండిపెండెంట్ ఎంటిటీగా ఉండాలి. మీడియా ఓనర్షిప్ మీద కొన్ని రెస్ట్రిక్షన్స్ విధించాలి. పలు వ్యాపారాలు ఉన్న వాళ్ళు మీడియా రంగంలోకి వెళ్లకుండా కొన్ని నియంత్రణలు పాటించాలి, అందుకు తగిన చట్టాలు తీసుకురావాలి అనే దాని మీద విస్తృత చర్చ జరిగి దానికి పరిష్కార మార్గాలు కనుక్కోకుండా ఇదిగో ఈ ప్రభుత్వం ఎట్లా చేసింది, ఆ ప్రభుత్వం అట్లా చేసింది, ఈ మీడియా ఎట్లా చేస్తోంది అని చెప్పి మాట్లాడుకోవడం అనవసరం. వ్యాపార సంస్థలు ఎప్పుడూ కూడా అధికారంలో ఉన్న వాళ్ళని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తాయి. నిన్ననే TV9లో బాబు బంగారం అని చెప్పి ఒక ప్రత్యేక కార్యక్రమం చేశారు. ఎందుకు? నేను చెప్పాను కదా, ఫ్రైడే నాడు అనధికారికంగా బ్యాన్ చేశారని చెప్తున్నారు ఈ ఛానల్స్ని. ఎప్పుడైతే ఫ్రైడే నాడు ఇది వచ్చిందో ఈ ఛానల్స్ అన్ని మొదలుపెట్టినాయి భజన చేయటం చంద్రబాబు నాయుడికి, అలాగే కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్కి. మిగతా ఛానల్స్ కూడా అదే పనిచేస్తాయి. కాబట్టి వాటిని బ్యాన్ చేశారనో వాటిని నిషేధించారనో ఎవరూ పెద్ద ఆందోళన పడాల్సిన అవసరం ఏమీ లేదు. వాళ్ళకి తెలుసు ఏ విధంగా ప్రసన్నం చేసుకోవాలి, మళ్ళీ ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని పట్టుకోవాలి.